మహబూబ్నగర్ జిల్లా నారాయణపేటలో స్థానిక తెరాస mla ఎస్ రాజేందర్ రెడ్డి తమ నియోజకవర్గంలోని అభివృద్ధి పనులకు విడుదలైన నిధులను మీడియా సమావేశంలో వివరించారు. గత 2 నెలల పరిధిలో అభివృద్ధి పనులకు మంజూరైన నిధులను విలేకరుల సమావేశంలో వివరించారు. శాసనసభ సమావేశాలు జరిగిన రోజులలో నియోజకవర్గంలోని గ్రామాలకు బీటీ రోడ్లకు 25 కోట్ల 34 లక్షల రూపాయలు విడుదలైనట్లు తెలిపారు. ఇంకా 34 కోట్ల రూపాయలకు సంబంధించిన ఫైల్ సీఎం దగ్గర పెండింగ్లో ఉన్నట్లు తెలిపారు. ఇవి గనక వస్తే నియోజకవర్గంలో బీటీ రోడ్ లేని గ్రామం ఉండదని అన్నారు.
మనకు పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వచ్చిన డబ్బు 25 కోట్ల 57 లక్షలు మన నియోజకవర్గానికి మనం తీసుకొచ్చింది. ఇది కాక ఇంకా 34 కోట్ల రూపాయలది ఫైల్ సీఎం గారి దగ్గర ఉంది. అదిగిన మనకు క్లియర్ అయితే నియోజకవర్గంలో ఏ ఊరికి కూడా తార్ రోడ్డు లేదు అనకుండా తార్ రోడ్లు కంప్లీట్ అవుతాయి. నేను చెప్పిన ఈ 25 కోట్ల 57 లక్షలు ఓన్లీ మనకు పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ నుంచి ఈ విలేజెస్కు రోడ్స్ ఇవి ఒక డిపార్ట్మెంట్. ఈ 2 నెలల నుంచి ఇది మన నారాయణపేట నియోజకవర్గ డెవలప్మెంట్ అని మీ ద్వారా బీటీ రెన్యువల్స్ పద్దు కింద 5 కోట్ల 17 లక్షలు శాంక్షన్ అయింది. బీటీ రెన్యువల్స్ అది ఎక్లాస్పూర్ నుంచి పుట్పాక్ రోడ్ ఒకటి కంప్లీట్ చేస్తాం. అట్లే వెంకటాపూర్, పల్లెగడ్డ, తీలేర్, ధన్వాడల ధన్వాడ మండలము, మరికెల్ మండలం రెండిట్లో వస్తుంది అది రోడ్డు, అదొకటి. అయినాక కొండాపూర్ నుంచి చెర్లపల్లి వయా హనుమాన్పల్లి దానికి ఒక 66 లక్షలు దానికి పెట్టినాం. ఆయనకు గున్ముక్ల వయా ఎమ్నోన్పల్లి దానికి 24 లక్షలు పెట్టినాం.